అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం నవంబర్ మాసం ఎనిమిదవ తేదీ శనివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు శ్రీ అమ్మవారి చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణ చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్య

మొన్ను బాకీలను వసూలు చేస్తారు వృత్తి వ్యాపారం విశేషంగా రాణిస్తుంది నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పొందచేస్తారు ఉద్యోగముల పురోగతిని సాధిస్తారు గౌరవ మర్యాదలు పెరిగిన ఇంట బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన దైవోత్ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అకారణ వివాదాల తొలగిన వృత్తి వ్యాపారంలో స్వంత ఆలోచనలు కలిసి వస్తాయి వ్యాపారం అనుకూలిస్తుంది ఉద్యోగాలలో గందర్గోళ పరిస్థితులు తెలుగున నూతన వస్తువాహన లాభాలు ఆర్పడిన పాతమిత్రులతో సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి పనుల నుంచి విషయాలను సేకరిస్తారు గృహ వాతావరణం ఆనందంగా ఉంటుంది వృత్తి వ్యాపారం అనుకూలిస్తుంది ఉద్యోగాలలో సమస్యలు తొలగి ఊరట ఏర్పడుతుంది ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన చేపట్టినటువంటి పనులలో జాప్యం అయిన నిదానంగా పూర్తి చేస్తారు దైవ దర్శనాలను చేసుకుంటారు సంతాన విద్యా విషయాలలో శుభవార్తల అందిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన వృత్తి వ్యాపారంలో ఆటంకాల తొలుగున అధికారులతో చర్చలు ఫలిస్తాయి నూతన కార్యక్రమాలకు శ్రీకారం చెడుతారు వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది వృత్తి వ్యాప వ్యాపారంలో వేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు సంతాన విద్యా ఫలితాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరీక్షలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి విలువైనటువంటి వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందిన నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టిన వ్యవహారాలు విజయవంతంగా సాగన వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు వ్యాపారం లాభసాటిగా సాగన విలువైనటువంటి వస్తు వాహనాలను కొనుగోలు చేసే ఆస్కారం ఉంది సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆకస్మిక ధనలబ్ది ఏర్పడుతుంది వృత్తి వ్యాపారం ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది సోదరుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన శుభకాలమనే చెప్పవచ్చు అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఆదాయ మార్గాలు పెరగడం ఆ మేరకు కొత్త నైపుణ్యాన్ని అన్వేషిస్తారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి పనిచేస్తారు మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని తెరచేయవద్దు ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి చంచల స్వభావాన్ని రాణయ్య వద్ద అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు మంచి పనులు చేయడానికి కాలం సహకరిస్తుంది అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు ఏకాగ్రతతో పనిచేసి అనుకూలంగా మార్చుకుంటారు వ్యాపార యోగం ఏర్పడడం విశేషమైనటువంటి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి వాహన ఉద్యోగంలో ధైర్యంగా వ్యవహరిస్తారు మేలు చేకూరుతుంది మనోధైర్యంతో ముందుకు సాగితే విజయం వరేస్తుంది తోటి వారి సహకారం లభిస్తుంది వ్యాపారులకు ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి ప్రారంభించబోయే పనుల్లో ఇబ్బందులు తెలుగును అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు క్రమంగా సమస్యలు తగ్గుమకం పడిన తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతగా పని చేస్తారు మీరు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని తెరచేయలేయవద్దు ఆర్థికంగా మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి దైవ బలం రక్షిస్తుంది సద్బుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది గతంలో కాని పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు